నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ అనిల్ గార్డెన్ వివేకానంద పార్క్ వద్ద మామ్స్ కిచెన్ను ఇరవై ఐదు కళాల సంఘాల గౌరవాధ్యక్షులు రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కుమార్ బీజేపీ చిలక ప్రవీణ్ కేతా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డికి నిర్వాహకులు కుమార్ షాలువా బొకేలతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు కుమార్ గారు మా ఇరవై కళా సంఘాల సభ్యులు వారు సినిమా రంగంలో షార్ట్ ఫిల్మ్లో డెమో ఫిల్మ్లో ఎన్నో కళలకి ఎంటర్టైన్మెంట్లో చేస్తూ తను ఒక అంటే కుమార్ అంటే ఒక బ్రాండ్ అలాంటి కుమారు తాను కళారంగం నుంచి కళారంగం చేస్తూ హోటల్ రంగం రావాలని చెప్పి మినీ బైపాస్లో తెలుగుదేశం ఆఫీసుదురుగా మామ్స్ కిచెన్ అని ఈరోజు హోటల్ ప్రారంభించారు తను ఆలోచన ఏంటంటే తక్కువ ధరలో రుచిగా భోజనం పెట్టాలి రుచిగా టిఫిన్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ మాంస కిచెన్ ప్రారంభించారు మార్నింగ్ బ్రేక్ఫాస్టు మధ్యాహ్నం లంచ్ బిర్యానీ నైట్ ఈవినింగు మన నెల్లూరు కారం దోశ వెరైటీతో తక్కువ ధరలో కూర్చో బోర్డులో ఇడ్లీ ఇరవై రూపాయలు రెండు ఇడ్లీ తక్కువ ధరలు అందిస్తారు ఉద్దేశంతో తను ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాడు దానికి నెల్లూరు ప్రజలు కూడా ఎంతో సహకరించాలని కోరుకుంటారు అలాగే ముఖ్యంగా ఆదివారం ఒక స్పెషల్గా ఒక మటన్ బిర్యానీ దోశ ఆపాయ కూడా ఏర్పాటు చేస్తున్నాడు నెల్లూరు ప్రజలు అంటే నెల్లూరు అంటే ఒక భోజనానికి మారుపేరు ఎవరైనా కూడా చెన్నై నుంచి ఐదో పోతున్నాడు మధ్యలో ఆగి నెల్లూరులో భోజన చేసిపోయేది అనాదిగా ఒక అలవాటు ఉంది ఇక్కడి నుంచి కూడా అనేక వాళ్ళు స్టార్ హోటల్లో కూడా నెల్లూరు భోజనం నెల్లూరు చేపలు రాస్తుంటారు అలాంటి ఫేమస్లో కుమార్ గారు మాంస కిచెను ఈరోజు ప్రారంభించినందుకు వాడిని అభివృద్ధిస్తూ భవిష్యత్తులో మరిన్ని హోటల్ పెట్టాలని మరిన్ని రుచులు అందియాలని ఉద్దేశంతో వాన్ని ఆశ్రయిస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటూ భవిష్యత్తులో రుచిగా భోజనము రుచిగా టిఫిన్ పెడితే కస్టమర్ తప్పకుండా వస్తారండి ఎప్పుడు కూడా మనం రుచిగా ఇస్తే కస్టమర్ తెలుసు ఎక్కడ బాగుంటుంది ఎక్కడ మంచి ఆయిల్ వాడతారు ఎక్కడ మంచి మెటీరియల్ వాడుతా అని చెప్పి కస్టమర్ తెలుసుకొని రుచిగా ఇస్తే తప్పకుండా కస్టమర్లు మన ఆశ్రయిస్తారు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను కస్టమర్ మనస్తో మనము ఆయనకి తృప్తిగా ఎందుకంటే ఆయన డబ్బులు ఇస్తున్నాడు ఇలా మీ స్థితిలో ఉన్నాడు కారణం కస్టమర్ మాకు గాడ్ దేవుడు లాంటి వారికి మంచి రుచిగా టిఫిన్ భోజనం అందించాలి అందించాలని కోరుకుంటూ కుమారి గారు మరొకసారి కస్టమర్ తృప్తిగా ఐటమ్స్ భోజనం కానీ బిర్యానీ కానీ అలాగే టిఫిన్ కానీ అందియాలని కోరుకుంటూ వారిని ఆశ్రయిస్తూ భవిష్యత్తులో కుమారి ఎదిగి మరిన్ని బ్రాంచ్ బ్రాంచబడాలని కోరుకుంటూ సవ తీసుకుంటారు